Hyderabad లోయర్ ట్యాంక్ బండ్లోని భారత్ సేవాశ్రమ సంఘం ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి kishan reddy పాల్గొన్నారు.
ఇరవై ఐదో తేదీ మన ప్రియతమ నాయకులు, అజాత శత్రువు, భారత మాజీ ప్రధానమంత్రి, భారత రత్న స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జన్మదినోత్సవాలను ఈరోజు భారత ప్రభుత్వం తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, దేశంలో ఉన్నటువంటి అనేక సామాజిక విద్యా సంస్థల తరఫున కూడా చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తా ఉన్నాము. అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కానీ, నేడు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ, ఒక నీతివంతమైనటువంటి పరిపాలన, ఒక అవినీతి రహితమైనటువంటి పరిపాలన, ఒక సమర్థవంతమైనటువంటి పరిపాలన, ఒక ఆదర్శవంతమైనటువంటి పరిపాలన ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇచ్చినటువంటి విషయం మనకందరూ తెలుసు. అటల్ బిహారీ వాజ్పేయి గారి హయాంలో దేశం అనేక రకాల అభివృద్ధి జరిగింది. పేద ప్రజలకు సంబంధించినటువంటి వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన కానీ, కుగ్రామాలకు ప్రధానమంత్రి సడక్ యోజన కానీ, లేక భారతదేశాన్ని అణుశక్తి దేశంగా తీసుకొచ్చేటువంటి మరి పోఖ్రాన్ అణు పరీక్షలు కానీ, భారతదేశం మీద కన్నెత్తి చూస్తే కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ పై విజయం సాధించడం కానీ, ఈ రకంగా మరొక నీతివంతమైనటువంటి సమర్థవంతమైనటువంటి ఒక మంచి పరిపాలన అటల్ బిహారీ వాజ్పేయి గారు అందించారు. అందుకే ఈరోజు భారత ప్రభుత్వం గుడ్ గవర్నెన్స్ డే ఒక ఆదర్శవంతమైనటువంటి, ఒక నీతివంతమైనటువంటి, ఒక మంచి పరిపాలన అందించినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు దేశమంతా కూడా ముందుకు.